ఉద్యోగాలు ఈయనందుకే గద్దె దించారు అని చెప్పేసి చాలా సందర్భాల్లో ఆ విద్యార్థులుగా ధర్నాలు చేశారు చాలా వరకు అయితే.
ఈరోజు KCR ఓడిపోవడానికి కారణం, ముఖ్య కారణం నిరుద్యోగులే. అతను ఉద్యోగాలు ఇవ్వలేదు, మా పిల్లలని రోడ్ల మీదకి తెచ్చి నిరుద్యోగులతో ఎక్కువ చేసారు. మేము లక్ష లక్షలు కూడబెట్టి వీళ్ళని చదివిస్తే వీళ్ళు మమ్మల్ని అప్పులపాలు చేసిన ఉద్దేశంతో ఆ కంటితుడుపుగా రైతు బంధు ఐదు వేలు ఆరు వేలు వేస్తే వీళ్ళ లక్ష లక్షలు విద్యాపరంగా, హాస్పిటల్ వైద్యపరంగా ఎక్కువ హాస్పిటల్ కూడా ఎక్కువ, కార్పొరేట్ హాస్పిటల్ ఎక్కువ పెట్టి, ఇంకోటి అడుగడుగున బాజార్లు, బెల్ట్ బెల్ట్ షాపులు ఒక పది దుకాణాలకు ఊర్లో ఉంటే ఒక ఐదు దుకాణాలు బెల్ట్ షాపులే ఉన్నాయి. అంటే దానికి కట్టడి లేదు. మద్యపాన నిషేధాన్ని అడుగడుగున బార్లు, ఊర్లల్లో తాగటానికి నీళ్లు దొరకగానే బార్లు బీర్లు దొరికేది. అట్లాంటి పరిస్థితి నిజంగా చెప్పాలంటే కేటీఆర్ KCR గారే చేసిందని మేము అనుకుంటున్నాం.
అంటే మనం ఏదైతే అనుకున్నాం నీళ్లు నిధులు నియామకాలు అంటూ తెలంగాణ కోసం పోరాడినా ఇప్పుడు ఆ తెలంగాణ వచ్చింది అంటారు.
వచ్చింది కానీ భౌగోళికంగా తెలంగాణ కొన్ని ఖమ్మంలో మీకు తెలుసు, కొన్ని మండలాలు రాలేదు. ఈ భౌగోళిక తెలంగాణ అట్లే ఉంది. ప్రజాస్వామ్య తెలంగాణ, అసలు ప్రజాస్వామ్య తెలంగాణ revanthreddy ప్రభుత్వంలో కూడా మేము అడుగుతా ఉన్నాం, నిజమైన సామాజిక వర్గ తెలంగాణ రావాలి. సామాజిక తెలంగాణ అంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ప్రాతినిధ్యం ఉండాలి. ఇప్పుడు నూట పంతొమ్మిది ఎమ్మెల్యేలలో ఒక అరవై డెబ్బై మంది అగ్రవర్ణాలే ఉన్నారు. అంటే మీరు కనీసం ఇరవై ఏడు శాతం ఇచ్చిన మామూలు ఇరవై ఏడు మంది ఎమ్మెల్యేలు, అంటే పార్టీలు టికెట్లు ఇచ్చేది అగ్రవర్ణాలు కాబట్టి టికెట్లు వాళ్ళకు బీసీలకు రావు, వాళ్ళు ఇవ్వలేరు. కాబట్టి బీసీలు చైతన్యవంతమై మళ్ళీ రెండో ఉద్యమం, బీపీ మండలి రెండో ఉద్యమం వచ్చి మళ్ళీ రేపు వచ్చేది బీసీ రాజ్యం తప్పకుండా తెలంగాణలో వస్తుంది. తెలంగాణ ఆంధ్రలో కూడా ఇప్పుడు గతంలో కంటే ఇప్పుడు మెరుగైండ్రు ఎమ్మెల్యేలు కూడా బీసీలు యాదవులు కానీ కాపులు కానీ కొంతమంది వచ్చారు. ఇక్కడ కూడా తెలంగాణలో కూడా యాదవులు, గౌడ్స్, మున్నూరు కాపులు వీళ్ళు చైతన్యవంతమయ్యారు. విద్యార్థి లోకం కూడా చైతన్య రాజకీయంగా ముందుకు వస్తారు. రేపు భవిష్యత్ తరాలు బీసీ ముఖ్యమంత్రి అవుతాడు. అంటే అట్లానే రెడ్డిలకు వ్యతిరేకంగా రెడ్డిలు కూడా బీసీలకు ఇన్నేళ్ళు వెళ్ళాం, వీళ్ళకు కూడా ఛాన్స్ ఇద్దామని వాళ్ళు వైద్యులు కూడా వీళ్ళకు మద్దతు ఇచ్చే పరిస్థితులు ఏర్పడతాయి.
మీరు తొంభై ఏడు నుంచి రాజకీయాల్లో ఉన్నారు, అంటే రాజకీయంగా పోటీ చేసిన వ్యక్తిగా, అంటే రాజకీయాలు చూస్తూ వచ్చారు కదా. తొంభై ఏడు నుంచి ఇప్పుడున్న అంతవరకులో దాదాపు ఎన్నో పార్టీలు మారుకుంటూ వచ్చినాయి. అంటే ఈ మధ్య కాలంలో కుల వివక్షత అనేది ఉందండి రాజకీయాలలో.
కుల వివక్షతగా వడ్డించేటోడు ఇస్తారు, మనోడైతే ఏ కడబంతులనో వేస్తుంటాడు. టికెట్లు ఇచ్చేది అక్కడ బ్రాహ్మణిజ పార్టీలే. ఇప్పుడు మీరు నిజం చెప్పాలంటే అక్కడ బీజేపీలో కానివ్వండి, ఈ congress లో కూడా కొంత బ్రాహ్మణిజం నార్త్ ఇండియాలో ఉంది. ఇక్కడ తెలంగాణ ఈ దక్షిణ భారతదేశంలో కొంచెం అక్కడ అన్నా డిఎంకే పార్టీ కూడా అగ్రవర్ణాలు ఉన్నాయి. అక్కడ డిఎంకే బలంగా ఉంది కాబట్టి మన స్టాలిన్ అక్కడ గెలవడం జరిగింది. ఇక్కడ కూడా బీసీలకు టికెట్లు ఇస్తే, పార్టీలు టికెట్లు ఇస్తే మా వాళ్ళు ఎక్కువ ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉంటుంది. అయితే ముఖ్యమంత్రి అయితే వాళ్ళ మనుగడకు దెబ్బతింటారనే ఉద్దేశంతో టికెట్లు ఇస్తలేరు. బీసీలు ఎమ్మెల్యేలు కాకపోవడం కారణం మెయిన్ టికెట్లు బీఫారాలు ఇచ్చేది వాళ్ళు కదా. కాబట్టి అందుకే నేను ఏమంటున్నా అంటే ఆర్జే బీసీలంతా ఉద్యమం చేస్తూ అక్కడ ఉన్న north party R J D, Samajwadi party ఆ జెండాల కింద పనిచేసి చైతన్యవంతమై మనం బీసీ రాజ్యం తెలంగాణలో తప్పకుండా తెచ్చుకోవాలనే ఉద్దేశంతో నేను కూడా రెండు మూడు సార్లు లాలూ ప్రసాద్ యాదవ్ తోటి కలవడం జరిగింది. తొంభై ఆరులో ఒకసారి పోయినాం. మొన్న గతంలో అతని బర్త్డే, ఆయన బర్త్డేకు అక్టోబర్ పదినాడు కూడా పాట్నా పోయి కలిసి తెలంగాణ రాజకీయాలు ఆయన కుమారుడు తేజస్వి గారికి, లాలూ ప్రసాద్ అభివృద్ధి మేడంకు చెప్పడం జరిగింది. అన్న, తెలంగాణలో మీ పార్టీని బలోపేతం చేస్తే అక్కడ బీసీలు ఎక్కువ ఉన్నారు, యాదవులు దళితులు ఒకవైపు అయ్యి వీళ్ళకి ఎట్లా పని పాటలు ఉంటారు అంటే మన యాదవుల కింద గౌడ్స్ ముద్ర సోదర కులాలు ఉంటాయి కదా, వీళ్ళని కలుపుకుంటే తప్పకుండా తెలంగాణలో అయితే. కాబట్టి బీఫార్ లాలూ సార్ ఎవరో అగ్రహారం టికెట్ వచ్చినప్పుడు వీళ్ళందరూ ఏదో ఒక జెండా మోయాలని ఓటర్లు ఆ పార్టీలకు ఓట్లు వేస్తారు. అట్లా వాళ్ళు ముఖ్యమంత్రి మంత్రులు అవుతారు.